బిగ్ బాస్ ఫేమ్ శివజ్యోతి త్వరలోనే తల్లిగా ప్రమోషన్ పొందనుంది. వచ్చే ఏడాది తన పుత్తిళ్లలోకి పండంటి బిడ్డను రానుందని ఈ మధ్యనే ప్రెగ్నెన్సీ వార్తను షేర్ చేసింది. పెళ్లైన 10 ఏళ్లకు తల్లి కావడంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తాజాగా శివజ్యోతి శ్రీమంతం జరిగింది. మా ఇద్దరి హృదయాలు ఓ చిన్న గుండె చప్పుడు కోసం ఎదురుచూస్తున్నాయంటూ ఐదో నెలలో శ్రీమంతం ఫోటోలను షేర్ చేసింది. ఇది చూసిన చాలా మంది మమ్మల్ని ఎందుకు పిలవలేదు అక్కా అని కామెంట్స్ చేస్తున్నారు. దీనితో శివజ్యోతి ఇది ఊర్లో జరిగిన వేడుక అని చెప్పగా 7 లేదా 9వ నెలలో మళ్లీ ఘనంగా శ్రీమంతం వేడుకలు జరుపుకుందామంటూ చెప్పుకొచ్చింది. మీరు నాకు చాలా ఇంపార్టెంట్. నా బిడ్డ కోసం మీరంతా ఎదురుచూస్తున్నారు. మీరు లేకుండా నా శ్రీమంతం ఎలా జరుగుతుంది అంటూ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చింది. అంటే మరోసారి ఈ వేడుకను మరింత గ్రాండ్గా జరుపుకోనుందన్నమాట. శివజ్యోతి తీన్మార్ వార్తలతో సావిత్రిగా గుర్తింపు పొందింది. తెలంగాణ యాసతో గలగల మాట్లాడుతూ ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. అక్కడి నుంచి బిగ్ బాస్ మూడో సీజన్లో అడుగుపెట్టి పాపులారిటీని దక్కించుకుంది. ఈ షోతో టాప్ 6 కంటెస్టెంట్గా నిలిచింది. రియాలిటీ షో ద్వారా సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ అయిపోయింది. యూట్యూబ్ వీడియోలు చేస్తూ షోలలో పాల్గొంటూ బాగానే సంపాదించింది. తన ఊరికి చెందిన గంగూలీని ప్రేమించి పెళ్లి చేసుకుంది.